బాపట్ల జిల్లా చీరాల ముక్కోణం పార్క్ సెంటర్లో ఉన్న భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధాంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసిన వాళ్ళు అర్పించారు శాసనసభ్యులు ఎంఎం కొండయ్య బీజేపీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు కౌన్సిలర్లు ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎం కొండయ్య మాట్లాడుతూ భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని మనం జరుపుకోవడం మన అందరి అదృష్టమని తెలిపారు యావత్ ప్రపంచానికి కూడా ఒక మార్గదర్శకం వారు బౌద్ధమతాన్ని నమ్ముకున్నారు అలాగే భారతదేశంలో మొట్టమొదటి భారతదేశంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో వారు న్యాయశాఖ మంత్రిగా పనిచేయడం ఆనాడు ఒక కమిటీలో భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసే సందర్భంలో ప్రధానమైన పాత్ర పోషించి ఇప్పటికీ వారు ఇచ్చినటువంటి మార్గదర్శకాలనే ఈనాటికి కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆ ఎసురుబాటునే తీసుకొని వాళ్ళ ప్రజల మధ్యలో ఉన్నాం అన్నటువంటి గొప్ప మహనీయుడు ఇంకా కొంతకాలం ఆయన జీవించుంటే ఈ దేశానికి మేలు జరిగేదన్నటువంటి ఆలోచన నాది అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి దళితులందరి పక్షాన ఆయన పెద్ద ఉద్యమమే చేశాడు అలాగే అంటరానితనాన్ని కుల వ్యవస్థలని అన్నింటినీ కూడా నిర్మూలించడంలో ఆయన పాత్ర ఆయన పోషించారు మరి భారతదేశంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి లేనంత గొప్పతనం నిరంతరం వారిని స్మరించుకునేటట్టుగా చేయడం జరిగింది ఈనాడు అణగారిన వర్గాలకి మరి అనేక రకాల ప్రయోజనాలు చేకూరంటే అవి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లే ఏం చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను అటువంటి గొప్ప వ్యక్తి గురించి మాట్లాడేటువంటి సదా వికాసం ఈరోజు చేరాల నుంచి మాకు కలిగినందుకు మేము మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పించుకుంటూ మూడు పార్టీలు వాళ్ళం ఇక్కడ చేరాం మరి అందరు కూడా స్మరించుకుంటూ మా మూడు పార్టీలు వాళ్ళం ఇక్కడ వచ్చి అంబేద్కర్ గారిని స్మరించుకుంటున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఈరోజు ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరం కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రావడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి వారు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున మధ్యప్రదేశ్ రాష్ట్రంలో